Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో Ravva Laddu డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు, కానీ మనం కూడా ఈరోజు డిఫరెంట్గా కార్తీక మాసాలు కదా, అందుకనే స్వీట్స్ చేసుకుంటున్నాము. ఇవి Ravva Laddu ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక 2 కప్పులంతా బొంబాయి రవ్వ తీసుకొని జల్లించేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. నేనైతే పచ్చిపాలే వేస్తున్నా, మీరు కాంచిన పాలు కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పాలంతా వేసుకొని బాగా ఊరబెట్టుకోండి ఒక 5 నిమిషాల పాటు. మనం ఎంత వేస్తే అంత అబ్జర్వ్ చేసేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది. అది మెత్తగా అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక కడాయి లాగా పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కిస్మిస్, జీడిపప్పు, మీకు కావాలనుకుంటే బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే AMC కుక్వేర్లో చేసుకుంటున్నా. AMC కుక్వేర్లో కొంతమందికి ఎలా చేయాలో తెలీదు కొన్ని కొన్ని ఐటమ్స్. అవి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు కూడా AMC cookwares కావాలి అనుకుంటే కూడా కాల్ చేయండి. ఈ జీడిపప్పు అవన్నీ బాగా వేయించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకుని అదే నెయ్యిలో ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఆ రవ్వని ఇందులో వేసుకుని బాగా కలిపేసేయండి. AMC కుక్వేర్లో చేసుకున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత మీకు నెయ్యి సరిపోలేదు అంటే ఇంకా కొంచెం వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులు వేసుకున్నా కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. మీరు 1 కప్పు వేసుకునే వాళ్ళైతే తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు షుగర్ పౌడర్ లాగా చేసుకొని అందులోనే ఏలకుల పౌడర్ కూడా వేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. కొంచెం ఉండలు ఉండలుగా అనిపిస్తే గోరువెచ్చగా ఉండేటప్పుడు అంతా బాగా కలిపేసుకొని ఉండలు పట్టేసుకోవచ్చు. నెయ్యి తక్కువ అనిపిస్తే కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. సూపర్ టేస్ట్ అనమాట. డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు రవ్వ లడ్డూలు. మీరు కూడా ట్రై చేయండి. ఈ కిస్మిస్, జీడిపప్పు అన్నీ ఇందులో వేసేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కొత్తగా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. కార్తీక మాసం కాబట్టి ఎక్కువ స్వీట్స్ ఇలా చేసుకుంటారు కాబట్టి Ravva Laddu కూడా ఇలా ట్రై చేయండి. ఇవన్నీ ఎత్తుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకొని ప్రసాదంలాగా పెట్టేసేయచ్చు. అంతే అండి, చాలా సింపుల్ అనమాట Ravva Laddu చేయడం. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు యమ్మీ యమ్మీ Ravva Laddu. ట్రై చేయండి మీరు.